విజయవాడ స్వరాజ్య మైదానంలో ఈ నెల 19వ తేదీ డాక్‌టర్ బీఆర్ అంబేద్క‌ర్ 125 అడుగుల విగ్రహాన్ని సీఎం జగన్మోహన్రెడ్డి ఆవిష్కరించనున్నారు. ఈ సందర్భంగా నెల్లూరు నగరం 47వ డివిజన్ సచివాలయం వద్ద డివిజన్ కార్పొరేట‌ర్ పోట్లూరి రామ‌కృష్ణ ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహానికి వారోత్సవాలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా స్థానిక వైసీపీ నాయకులు, సచివాలయ సిబ్బంది, వాలంటీర్లతో కలిసి ఆయన అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించి ప్రతిజ్ఞ చేశారు. అనంతరం రామకృష్ణ మాట్లాడారు. అంబేద్కర్ అడుగుజాడల్లో ప్రతి ఒక్కరూ నడవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో లాలాపేట సుధీర్, రామిశెట్టి గిరిబాబు, పుత్తూరు శ్రీహరి, లాలాపేట కిషోర్, సుదర్శన్ తదితరులు పాల్గొన్నారు.
మనం దాదాపు 1947 ఆ ప్రాంతం నుంచి మనం స్వాతంత్ర్యం గురించి మాట్లాడుకుంటూ వస్తున్నాం. మనం చదువుకునేటప్పుడు మన స్కూళ్ళలో కానీ ఎక్కడ కానీ ఈ త్యాగం చేసిన పెద్ద మనుషుల గురించి, వీళ్ళ గురించి ఎన్నోసార్లు విన్నాం. దానిలో ప్రముఖంగా వినపడే రాజ్యాంగ సృష్టికర్త అయినటువంటి మన అంబేద్కర్ గారి గురించి ఎన్నోసార్లు విన్నాం. ఎలాగంటే అతను చిన్న వయసులో తను పడ్డ కష్టము, తన కుటుంబ వెనకబాటుతనము, తన కుల వెనకబాటుతనము, వెనకబడిన జాతుల వెనకబాటుతనం గురించి ఎన్నోసార్లు ఎన్నో సుదీర్ఘ పోరాటాలు చేసి ఆ పోరాటంలో భాగంగా ఆయన నేర్చుకున్న విద్య, ఆ విద్యని రాజ్యాంగ పరంగా తీసుకొచ్చి ఒక భారతదేశానికే రాజ్యాంగ సృష్టికర్తగా ఎదిగి ఈరోజు ప్రపంచంలోనే ఒక భారతదేశ రాజ్యాంగాన్ని సృష్టించిన డాక్‌టర్ బీఆర్ అంబేద్కర్ కి ప్రపంచమే నివాళులు అర్పించే విధంగా ఎదిగాడు. అంటే ఆయన జీవితంలో సాధించిన ఎన్నో విజయాలు, ఎన్నో అపజయాలు కూడా ఆయన్ని ఆ స్థానాన్ని నిలబెట్టగలిగాయి. అటువంటి వ్యక్తికి ఈ రోజు ఎన్నో ప్రభుత్వాలు వచ్చాయి, వెళ్ళాయి. కానీ ఆయన స్థానాన్ని గుర్తించి ఈ రోజు దేశంలోనే చెప్పుకోదగ్గ విధంగా మనకు విజయవాడ సెంట్రల్లో, మనకి నెల్లూరులో ఏ విధంగా అయితే నర్తకి సెంటర్ అనుకుంటామో, విజయవాడలో సెంట్రల్లో ఆయన స్మృతివనంగా ఏర్పాటు చేసి 125 అడుగుల విగ్రహాన్ని అక్కడ స్థాపించి అంబేద్కర్ స్మృతివనంగా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేయనున్నారు. అందులో భాగంగా మనకు వారం 10 రోజుల పాటు దరిదాపు ఈ కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా జరుపుకునే విధంగా ప్రతి సచివాలయము, కలెక్టర్ ఆఫీసులు, అన్ని ఆఫీసులకి ఈ నిబంధన పాటించే విధంగా చేశారు. అందులో భాగంగా మనం ఈ రోజు అందరం కలిసి ఆయన ద్వారా ఏర్పరిచిన ప్లెడ్జిని ఏర్పాటు చేసుకోవడం, చిత్రపటాన్ని ఆవిష్కరించుకోవడం, రేపు రాబోయే రోజుల్లో 2-3 రోజుల కార్యక్రమాలు ఇంకా ఉన్నాయి. రేపు సంతక కార్యక్రమము, ఇంకా వాళ్ళకి ఈ స్పీచెస్, పిల్లలకు ఏమో వాళ్ళకి కావాల్సిన ఎన్నో కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారు. ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేసుకుంటూ అంబేద్కర్ ని నిరంతరం తలుచుకుంటూ ఆ నడిచిన బాటని మనం కూడా అనుకూలంగా మనం చేసుకొని రాబోయే రోజుల్లో కుల వర్ణ వ్యతిరేకత లేకుండా అందరం సమానంగా జీవించే విధంగా మనకు రాజ్యాంగం రాశారు. కాబట్టి అదే రాజ్యాంగాన్ని మనం కట్టుబడి ఉండి రాబోయే రోజుల్లో అందరం సమైక్యంగా ఉండేందుకు కృషి చేద్దామని సెలవు తీసుకుంటున్నాను.
ఐశ్వర్య భోగాలు భోగి సంక్రాంతులు సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో మీ డబ్బుకు అత్యంత విలువ, డిస్కౌంట్స్ కు మించిన డిస్కౌంట్స్. 30%, 40%, 50%, 1+1, 2+2 మరియు కాంబో ఆఫర్స్. రెనాయిల్ క్రేప్ సారీస్ 3 440 రూపాయలకే. మార్బుల్ షిఫాన్ సారీస్ 2 330 రూపాయలకే. బాయ్స్ ప్యాంట్స్ 2 599 రూపాయలకే. బాబా సూట్స్ 3 299 రూపాయలకే. క్యాజువల్ ఫ్రాక్స్ 3 399 రూపాయలకే. స్ట్రైట్ కట్ కుర్తీస్ 2 399 రూపాయలకే. యాంకిల్ లెగ్గిన్స్ 3 599 రూపాయలకే. కాటన్ డ్రెస్ మెటీరియల్స్ 2 699 రూపాయలకే. బ్రాండెడ్ రెడీమేడ్స్ పై buy 2 get 1, buy 2 get 2. మీరు కొనుగోలు చేసే ప్రతి 1000 రూపాయలకు లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలలో విలువైన బహుమతులు గెలుచుకోండి. విచ్చేయండి Chandana Brothers CMR shopping mall, trunk road, Nellore.